కానీ ఒక్క దొంగ ఓటు వేయడానికి వీల్లేదు. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ అన్ని ప్రికాషన్ తీసుకుంటాం. ఎవరైనా దొంగ ఓటు వేయాలి అనుకోని కానీ ప్రయత్నం చేస్తే మాత్రం, దొంగ ఓటు ఎవరన్నా రిజిస్టర్ చేయడానికి ఏ బిఎల్ఓ కానీ ప్రయత్నం చేసినా, అధికార యంత్రాంగం ప్రయత్నం చేసినా జైలు పోవడం ఖాయం, గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తాను నేను, we are not going to leave you. తాత్కాలికంగా మీకు వీళ్ళు ప్రొటెక్షన్ ఉంటారు, కానీ శాశ్వతంగా మాత్రం మీరు you will be the sufferers. ఏ ఒక్క వ్యక్తిని వదిలిపెట్టాం, సాక్ష్యాలు ఉన్నాయి నువ్వు పెట్టినట్టన్ని. అలాంటి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తి మీద ముందు పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, ఆఫీసర్లకు కంప్లైంట్ ఇస్తాం, కోర్టుకు వెళ్తాం, ఎన్నికల కమిషన్కి వెళ్తాం. కడాన లాస్ట్ డే వరకు ఫైట్ చేసి రికార్డు ఎవ్వరు తారుమారు చేయలేరు. రికార్డు రికార్డులో ఉంటుంది, ఎవరు చేశారో కూడా చాలా స్పష్టంగా ఉంటుంది, ఎవరు యాక్సెప్ట్ చేశారో కూడా ఉంటుంది, ఎవరు డ్యూటీ ఫెయిల్ అయ్యారో కూడా ఉంటుంది. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి.